అర్థమైతే తెలంగాణ ప్రజలరా ఒకసారి ఇగో చూడుర్రి, మీకు ఇనబెడతా ఆగుర్రి. ఈ పెద్ద మనిషి ఏం చెప్పిండు, ఏం కథ? ఆగా ఆగా ఆగు జరా ఆగు
నిన్ను సూటిగా అడుగుతున్నా మహేందర్ రెడ్డి గారు, నిన్ను సూటిగా అడుగుతున్నా మహేందర్ రెడ్డి గారు, నిన్ను మహేందర్ రెడ్డి గారు నిన్ను సూటిగా అడుగుతున్నా, నీకేమాత్రం సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయి.
మళ్ళీ
ఇంతకంటే హీనమైన బతుకు అదొక బ్రతికేనా? మా కార్యకర్త యూనివర్సిటీలో పిల్లల్ని తలకాయలు బలగొడుతుంటే ఆపలేని నీ దరిద్రమైన ఉద్దేశం, విధానం నా కార్యకర్తల్ని ఇళ్ళకెళ్ళి చొక్కాలు బట్టి ఈడ్చుకొని పోయి గుంజుకపోయి. మహేందర్ రెడ్డి గారు నిన్ను సూటిగా అడుగుతున్నా, నీకేమాత్రం సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయి. ఇంతకంటే హీనమైన బతుకు అదొక బ్రతికేనా? మా కార్యకర్త యూనివర్సిటీలో పిల్లల్ని తలకాయలు బలగొడుతుంటే ఆపలేని నీ దరిద్రమైన ఉద్దేశం, విధానం నా కార్యకర్తల్ని ఇళ్ళకెళ్ళి చొక్కాలు బట్టి ఈడ్చుకొని పోయి గుంజుకపోయి. మహేందర్ రెడ్డి గారు నిన్ను సూటిగా అడుగుతున్నా, నీకేమాత్రం సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయి.
అర్థమైందా?
ఇంతకంటే.
నీకేమన్నా సిగ్గు శరం ఉంటే రాజీనామా. నేను అనలేదు, అమ్మో నాకు సంబంధం లేదు. ఇది ఎవరన్నారు? గతంలో పిసిసి ప్రెసిడెంట్ గా పనిచేసిన రేవంత్ రెడ్డి, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన ముచ్చట. ఆ ఏమని చెప్పిండు? ఆ మహేందర్ రెడ్డి నీకు కొంచెమైనా ఇక ఇక బూతు పదాలన్నీ మీరే విన్నారు, మళ్ళీ నా నోటి ఎందుకు ఆ దరిద్రం పాడుగాను. తెలంగాణ ప్రజలారా, మరి గట్ల మాట్లాడిన గీన మీద మీరు ఒకసారి ఆలోచించాలి. మరి ఏ ఏమిచ్చిండు రేవంత్ రెడ్డి ఒకసారి నాకు చెప్పవా? నీకు సంబంధించి ఏమన్నా కేసులు ఉంటే క్లియర్ చేయించుకున్నావా? నీకేమన్నా బ్యాగులు అందించిండా? నీకేమన్నా ఏది కన్స్ట్రక్షన్ కి సంబంధించిన ఎండోల్మెంట్ ల్యాండ్ ఎక్కడన్నా మంచిగా చేకూర్చి ఏ లాభం చేకూరింది రేవంత్ రెడ్డిజీ? ఎక్ బార్ బోలోనా, అసలు ఏంది మీ మతలబ్, ఏంది మీ దోస్తానం ఏంది? డీజీపీ మహేందర్ రెడ్డి, ఇక తర్వాత పదాలన్నీ మీరు విన్నారు, ఇక నా నోటు ఎందుకు ఆయన భాష విన్నారు కదా. మరి గంత అద్భుతంగా చెప్పిన ఆయనే ఏమైపోయింది? ఒకసారి మీరే తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించండి. ఈయన చెప్పిన మాటల గురించి ఒకసారి మీరే ఆలోచించండి. ఈరోజు ఏం జరిగింది అనేది దయచేసి మీరు ఆలోచించండి, ఒకసారి మీరే ఆలోచించండి. మరి ఈ డీజీపీ మహేందర్ రెడ్డిని కొంచెమన్నా సిగ్గు శరం ఓ ఘోరమైన బూతులు మాట్లాడి ఇవాళ టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మహేందర్ రెడ్డి ప్రభుత్వ ప్రతిపాదనకు గవర్నర్ ఆమోదం. ఒకసారి చూడండి, తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషనర్ చైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి నియామకమయ్యారు. ఈ మేరకు బోర్డు చైర్మన్ గా మహేందర్ రెడ్డి నియమించాలన్న ప్రభుత్వ ప్రతిపాదనకు ఇవాళ గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ ఆమోద ముద్ర వేశారు. నిన్న గవర్నర్ తో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka భేటీ అయ్యారు. ఈ భేటీ జరిగిన మరుసటి రోజే టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎంపిక విషయంలో గవర్నర్ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. కాగా టీఎస్పీఎస్సీ బోర్డుకు నూతన చైర్మన్ నియామకం అవ్వడంతో ఉద్యోగాల భర్తీకి రూట్ క్లియర్ అయింది. దీంతో నిరుద్యోగులలో ఆశలు చిగురుతాయి. లొట్టపీస్ ఏం కాదు, ఈయనను పొల్లు పొల్లు తిట్టిండు రేవంత్ రెడ్డి.
మీరు మళ్ళీ విన్నారు కదా, పొల్లు పొల్లు తిట్టిండు, పొరక పొరద పొరక పొరక తిట్టిండు. ఇవాళ ఇక మళ్ళా నీతి సూత్రాలు చెప్పవచ్చు, ఇక ఇక ఏమందని చెప్పుర్రు, మీరే చెప్పుర్రు. తెలంగాణ ప్రజల మనమైతే అనలే కదా. ఇక మళ్ళీ మా తెలంగాణ ప్రజలు మళ్ళా తప్పనుకుంటారు, అమ్మో మా వాళ్ళు చాలా తెలియకల్లోళ్ళు, మీరే ఆలోచించరు ఒకసారి.
గారు నిన్ను సూటిగా అడుగుతున్నా, నీకేం మాత్రం సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయి.
సరే
ఇంత
సిగ్గు సరే ఉంటే ఏమన్నా అంటే రాజీనామా చేయన్నాడు. మరి రాజీనామా చేసినానని తీసుకొచ్చి నువ్వు టీఎస్పీఎస్సీ ఎందుకు చైర్మన్ పెట్టినావు? తెలంగాణ ప్రజలారా మీకు వాస్తవాలు చెప్పట్లేదు, ఈయన దొంగ దాస్తున్నాడు. అమ్మో ఏతల సీఎం కాదు ఈయనే, మామూలుగా ఉంటుంది అనుకుంటారా తెలంగాణ ప్రజలారా? గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. దయచేసి దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా నేను, దయచేసి ఆలోచించాలి. ఇవాళ ఏం జరుగుతున్నది ఏం కథ అనేది దయచేసి మీరు ఆలోచించాలి. లేకపోతే పరిస్థితి ఇంకో రకంగా మారిపోతుంది. టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మాజీ డీజీపీని ఎందుకు నియామకం చేసిల్లు? దీంట్లో ఆ రోజు జరిగిన ఏ ఉన్నదా వచ్చిందా ఆ పొద్దుగాల వస్తుంది, ఏ రోజు ఏ టైము ఏ ఓటలు ఎక్కడ ఎవరితో మాట్లాడి ఎందుకు ఇచ్చిర్రు క్లియర్ కట్. ఇక రేపు పొద్దుగాల మార్నింగ్ న్యూస్లో చూద్దాం. ఇక తర్వాత ఇక నా బిడ్డలు వీళ్ళని చూస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, వాళ్ళు ఇవాళ ధర్నా చేసిర్రండి, వీసీ భవనాన్ని ముట్టించి అగ్రికల్చర్ యూనివర్సిటీలో తీవ్ర ఉద్రిక్తత, వీసీ భవన్ని ముట్టడించిన ఏబీవీపీ కార్యకర్తలు. ఏంది, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీతో దురుసుగా వ్యవహరించిన ఇద్దరు కానిస్టేబుళ్లతో పాటు ఎస్ఐ ఇన్స్పెక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తీరు మారకపోతే కేసీఆర్ కు పట్టిన గతే పడుతుందని విద్యార్థులు హెచ్చరించారు. చేతగాని వీసీ వెంటనే రిజైన్ చేయాలని డిమాండ్ చేశారు. జీవో యాభై ఐదును వెంటనే రద్దు చేయాలి. నేను నిజంగా చెప్తున్న ఏబీవీపీ విద్యార్థులకు సెల్యూట్ అయ్యా మీకు, మీరు హీరోలు, మీరు తెలంగాణ చరిత్రలో చరిత్ర లిఖించబడతారు పో. ఎందుకు అంటే భారతదేశంలోనే అత్యంత పేరున్న యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీకి భారతదేశంలో నాలుగో స్థానంలో ఉంది. అలాంటి యూనివర్సిటీని యాభై ఐదు జీవో తెచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఇరవై ఒక్క రకాల జాతి వృక్షాల వృక్షాలకు సంబంధించి ఆరు లక్షల పైగా మొక్కలున్న ఈ యూనివర్సిటీని కాపాడాలంటూ ఒక మహిళకు సంబంధించి ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీతోని నిన్న జుట్టువట్టి లాగిన ఘటన మీద ఇవాళ ఏబీవీపీ కార్యకర్తలందరూ వీసీ చాంబర్ను లోపల కూర్చొని ఆగమాగం పొల్లు పొల్లు చేసిర్రు. వాళ్ళ ధర్నా మామూలుగా లేదు. నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి నీ ప్రభుత్వ పరిపాలన మొదలైంది తిరుగుబాటు ఇగో ఇక్కడ నుంచే. నీ ప్రభుత్వం మీద తిరుగుబాటు ఇక్కడి నుంచే మొదలైంది. నువ్వేమో ముచ్చట్లు బాగానే చెప్తున్నావు కానీ చూడు, ఒక మహిళల పట్ల నువ్వు వ్యవహారం, నీ ప్రభుత్వం థూ ఛీ అంటున్నారు తెలంగాణ ప్రజలు. నేను చెప్తున్నా కదా, వాళ్ళు అన్నదే నేను చెప్తాను, నాకు సంబంధం లేదు. తెలంగాణ ప్రజలు గిట్లనే అన్నారు, గట్లనే చెప్తానా నీకు, అప్ప చెప్తున్నా అనుకోరాదు, ఏది పాఠంగా కప్ప చెప్పినట్టు. ఏబీవీపీ ఝాన్సీ మీద నీ ప్రభుత్వం చేసిన నీచాతి నీచమైన ఘోరాతి ఘోరమైన కర్కశమైన వ్యవస్థ నీది, గలీజ్ వ్యవస్థ నా భాషలో. ఒక ఆడబిడ్డ మీద జుట్టు పట్టుకుంటారు, ఏం ప్రభుత్వం అనేది, ఏం ఏం పోలీస్ వ్యవస్థ అనేది? ఏమయ్యా రేవంత్ రెడ్డి అన్నమే తింటున్నావు కదా, ఆడబిడ్డ మీద పడితే ఇప్పటి వరకు స్పందించవా? ఏం ముఖ్యమంత్రి నువ్వు? ఎవరి కోసం ముఖ్యమంత్రి?
ఆలోచించురు తెలంగాణ ప్రజలారా, దయచేసి ఆలోచించాలి. ఇక చూడు, ఇగో మరి బండి సంజయ్ కూడా స్పందించిండు. సమాజం అసహించుకునేలా పోలీసుల ప్రవర్తన, బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఏబీవీపీ నాయకురాలు ఘటనపై బండి సంజయ్ ఫైర్. ఝాన్సీ ప్రజల కోసం నిజాయితీగా శాంతియుతంగా పోరాడుతున్న నాయకురాలు, ఆమెను జుట్టు పట్టుకొని స్కూటర్ పై ఈడ్చుకెళ్తూ లాకప్.